మొక్క తెలుసారా? దీన్ని పిట్టకాల మొక్క అంటాం. మన పిల్లలకి పొగేస్తానికి బాగా ఉపయోగిస్తాం. ఇది ఎండిపోయింది కదా, ఇది ఎండిపోయినా సరే మళ్ళీ నీళ్లు పడితే ఇది మొలకెత్తుతుందంట.
ఓ
తెలుసా దీని గురించి ఏమన్నా?
పిట్టకాళ్ళ మొక్క అని అంటారు, సంజీవని ప్లాంట్ కూడా అంటారు.
సంజీవని, ఓకే,
చినుకు పడితే కథం గ్రీనరీ అయిపోతుంది. ఎండాకాలంలో ఇలా ఎండిపోతుంది. దీనికి ఉన్న గుణం అదే, అందుకే దీన్ని సంజీవని మొక్క అంటారు.
బాగుంది. ఇక్కడ నేను చూస్తున్నారా మన కాళ్ళ కింద కూడా మొత్తం ఎండిపోయింది, కొద్దిగా ఎండిపోయింది, కొద్దిగా గ్రీన్ అయిపోతున్నది చూడు.
చాలా గ్రీనరీ ఉంటుంది
అంటే వర్షం వచ్చింది కదా, మళ్ళీ మొలుస్తున్నదేమో.
ఇక్కడ. మెయిన్ అది
దీనికి విత్తనాలు అట్లా ఏమన్నా ఉంటే దీన్ని ఇట్లా పెరుక్కొని వెళ్ళి చేయడం అయినా.
ఇదే ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంటుంది, మొక్క చనిపోదు ఇక.
ఇంకా మొక్కకి చావు లేని మొక్క.
అందుకే సంజీవని మొక్క. దీన్ని నాసా వాళ్ళు కూడా చనిపోకుండా ఏ విధంగా ఉంటుంది అనేది కూడా తెలుసుకుంటున్నారు.
నెల్లిబండ గుట్ట మీద అయితే మస్తున్నది, చుట్టూ చూసిన చాలా ఉన్నది.
ఇది వాస్తవానికి ఇది ఇంటి ముందర వేస్తే గ్రీనరీగా ఉంటుంది. ఒక్కసారి కూడా ఎంత గ్రీనరీగా ఉందో బాబా, చాలా బాగా.
అవునవును, మనం ఏదో ఆకర్షణీయమైన ఆ గడ్డి ఈ గడ్డి వేసుకునే దానికంటే ఇది వేసుకుంటే బెటర్, మనకు వనికి వస్తుంది, చాలా బాగుంటుంది. రకాల మొక్క లేదా సంజీవని మొక్క ఏటవాలు ప్రాంతాల్లో అన్నింటిలో కూడా పెరుగుతుంటుంది. ఇది ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిది. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళకి వీటి గురించి బాగా తెలుసు. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే దీని గురించి మీ కింద కామెంట్ చేయండి.